మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అదే అదే.
నమస్కారాలు. సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరఫున ప్రెస్ మీట్ మొదటిసారిగా ఏర్పాటు చేశాం. అందరికీ నూతన జిల్లా కార్యదర్శిగా మా కార్యదర్శి వర్గం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా సకాలంలో ప్రెస్ మీట్లకు రావాలి. సరే, మా సిపిఐఎం Nalgonda జిల్లా మహాసభలు ఈ నెల రెండు, మూడు, నాలుగు తేదీల్లో మిర్యాలగూడెంలో జరిగినాయి. రెండో తారీఖున బహిరంగ సభ జరిగింది. మూడు, నాలుగు తేదీల్లో ఎంపిక చేయబడిన ప్రతినిధులతో మహాసభ నిర్వహించాం. ఆ మహాసభలో ఇరవై ఐదు తీర్మానాలు ఆమోదించాం. అందులో ముఖ్యమైనవి ఈరోజు Nalgonda జిల్లాలో ముఖ్యంగా పెండింగ్ ప్రాజెక్టులు. ఈరోజు పెండింగ్ ప్రాజెక్టుల పట్ల గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ జిల్లా ప్రాజెక్టుల పట్ల నిర్లక్ష్యం జరిగింది, పట్టించుకోలేదు పదేండ్లు. ఇప్పుడు నూతనంగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ ప్రాజెక్టులను పట్టించుకోవాలని చెప్పేసి గత ఐదారు మాసాల నుంచి కూడా సిపిఎం ఆధ్వర్యంలో పర్యటనలు చేసి ఒత్తిళ్లు తీసుకొచ్చి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మా మహాసభలో కూడా చర్చించాం. రాబోయే కాలానికి కాలపరిమితిలో ఈ Nalgonda జిల్లాలో కూడా ఎస్ఎల్బిసి సొరంగం ప్రాజెక్టు త్వరగా పూర్తి చేయాలని, అట్లాగే డిండి ఎత్తిపోతలు ఈ డిపిఆర్ ప్రకటించాలి. అది కూడా ఇప్పటి వరకు ఎలాంటి గవర్నమెంట్ నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. ఒక స్పష్టత ఈరోజు ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎస్ఎల్బిసి సొరంగం ప్రాజెక్టు ఏదైతే ఉందో గత నిర్లక్ష్యానికి గురైనటువంటి ప్రాజెక్టు, ఈ ప్రాజెక్టును పది కిలోమీటర్లు పూర్తి చేస్తే ఈ జిల్లాలో మరొక మూడు లక్షల ఆయకట్టు స్థిరీకరించబడుతుంది. లక్ష ఎకరాలు బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు కనుక ఆయిన్ గోయింగ్ ప్రాజెక్ట్ పూర్తయింది, అది కూడా సేద్యంలోకి వస్తే మరో లక్ష ఎకరాలు పూర్తవుతుంది. ఈ రకంగా నాలుగు లక్షల ఆయకట్టు స్థిరీకరించబడుతుంది. కాబట్టి ఈ జిల్లా రైతాంగానికి, ప్రజలకు సాగునీరు, తాగునీరు పరిష్కారానికి అవకాశం ఉంది. సత్వరమే ఈ ప్రాజెక్టుల మీద రాష్ట్ర ప్రభుత్వం తగినంత ఈ శాసనసభలో కానీ బడ్జెట్ కేటాయింపులు అనేటివి సత్వరమే కేటాయించి ఈ ప్రాజెక్టులు పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
ఈ ప్రాజెక్టుల వల్ల మొత్తం జిల్లా ప్రజలకే కాదు, ఇతర ఉపాధి అవకాశాలు పెరుగుతున్నాయి. ఈ జిల్లా రైతాంగానికి మేలు జరుగుతుంది. అందుకని వీటి ప్రయారిటీ ప్రకారంగా ఈ ప్రాజెక్టులను పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా డిపిఆర్ డిండి ఎత్తిపోతల విషయంలో ఈ ప్రభుత్వం ఒక స్పష్టత లేదు. గవర్నమెంట్ వైఖరి ఏంటి? డిండి ఎత్తిపోతల ద్వారా ఈ రిజర్వాయర్లను పూర్తి చేసే విధంగా నీళ్లు ఇస్తారా ఇవ్వరా? గవర్నమెంట్ వైఖరి ఏంటో ఇంతవరకు స్పష్టం చేయలేదు. స్వయంగా ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చారు. మహబూబ్నగర్ జిల్లా, నల్గొండ జిల్లా మధ్యన ఆ ఇష్యూ గత గత బీఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి నేటికి వివాదాస్పదంగా ఉంది. అది దాన్ని డిపిఆర్ ద్వారా ఆమోదించి ఈ సత్వరమే డిండి ఎత్తిపోతల పథకాన్ని కూడా సర్క్యులర్ జారీ చేసి నీళ్లు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మనందరికీ తెలుసు, అక్కంపల్లి నుంచి ఉదయం సముద్రం వరకు నీళ్లు వస్తున్నాయి. నాలుగు మోటార్లు రన్నింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఆ రన్నింగ్లో కూడా మూడు మోటార్లు వచ్చినాయి, ఇంకొక మోటార్ రన్నింగ్లోకి రాలేదు. కానీ ఈ దీని మీద ఉన్న కాలువ అక్కంపల్లి టు ఉదయ సముద్రం వరకు ఉన్నటువంటి కెనాల్ రెండు వేల నాలుగు వందల క్యూసెక్ల నీళ్లు మాత్రమే రావడానికి ఆ రోజు డిజైన్ చేశారు. ఇప్పుడు మనం ఈ ఉదయ సముద్రం నుంచి బ్రాహ్మణ వెల్లంలకు లిఫ్ట్ చేయాలి. ఉదయ సముద్రం నుంచి ఐట్పాముల లిఫ్ట్ మంజూరైంది. అక్కడి నుంచి నీళ్లు ఎత్తిపోస్తే మరొక ఆ మూడు మండలాలకు వ్యవసాయం స్థిరీకరించబడుతుంది. ఈ రకంగా ఉదయ సముద్రం అనేది నీటి నిలువ సామర్థ్యం ఉండాలి, అది ఉండటం లేదు. మనకు వచ్చే సోర్స్ చాలా తక్కువగా ఉంది. రెండు వేల నాలుగు వందల క్యూసెక్ల నీళ్ల బదులు కేవలం పన్నెండు వందలు పదమూడు వందలు మాత్రమే వస్తున్నట్టుగా అది వస్తుంది. అందుకని పూర్తి స్థాయిలో ఈ ఈ కాలువ డిజైన్ మార్చి నాలుగు వేల క్యూసెక్ల నీళ్లు తీసుకొచ్చే విధంగా కాలువను డిజైన్ చేయాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ నాలుగు వేల క్యూసెక్లు రావడం ద్వారా సాగు, తాగునీరు రెండూ పరిష్కారం అవుతాయి. బ్రాహ్మణ వెల్లంలో అటు ఐట్పాములా ఇటు మూసి ఈ రెండు కూడా మూడు కూడా పరిష్కారానికి అవకాశం ఉంది. తద్వారా జిల్లా ప్రజలకు సాగునీరు, తాగునీరు మొత్తం ఉమ్మడి నల్గొండ జిల్లాకే డ్రింకింగ్ వాటర్గా ఇది ఇక్కడి నుంచి ఉంది కాబట్టి ఎనిమిది వందల గ్రామాలకు పైగా ఇది కూడా పరిష్కారానికి దాపుతుంది. కాబట్టి ఈరోజు నీటి వసతిని మనం వాడుకునే దగ్గర ఇప్పుడు ఈ ఈ ఈ ప్రాజ ఇక్కడ ఉన్నటువంటి అక్కంపల్లిది పూర్తి స్థాయిలో కేంద్రీకరించి ఈ ఈ డిజైన్ మార్చి కొత్త కాలువకు బడ్జెట్ మంజూరు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. రెండోది, అక్కంపల్లి టు హైదరాబాద్ నీళ్ళు తీసుకెళ్తున్నారు డ్రింకింగ్ వాటర్. ఈరోజు మనం ఇక్కడికే తక్కువ ఉన్నాయి. ఈ ఈ ఈ ఈ ఇక్కడ నుంచి వచ్చే అక్కంపల్లి రిజర్వాయర్ నుంచి మనం ఉదయ సముద్రంకి వచ్చే కాలువ ద్వారానే సరిగా నీళ్ళు రావట్లేదు. మన అక్కంపల్లి టు హైదరాబాద్ నీళ్ళు తీసుకుపోతాను వ్యతిరేకంగా, కానీ వాళ్ళకి సుంక్షాల పాయింట్ ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి నీళ్ళు తీసుకుపోమనండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ మనం ఇక్కడ అక్కనపల్లిలో వాడుకోవాల్సిన వాటర్ సరిపోవట్లేదు కాబట్టి ఈ జిల్లా ప్రజలకే చెందాలి.
అందుకని ఉత్తమ్ కుమార్ రెడ్డి లేదా రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక స్పష్టమైన ప్రకటన జిల్లా ప్రజలకు తెలియజేయవలసిన అవసరం ఉంది. దీని వివాదం కాకుండా సమస్యను సా పరిష్కారం వైపున ప్రభుత్వం ముందుకొచ్చి పరిష్కారం చేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి సిపిఎం పార్టీ ఈ ప్రభుత్వాన్ని కోరుతుంది. మరొకటి, ఈరోజు ఇవే కాదు, ఇంకా దీని కింద ఆధారపడి రేపు మూసీ మూసీ ఆయకట్టు కూడా స్థిరీకరించాలంటే మూసీ ప్రాజెక్టు ప్రభుత్వం చేపడతామని చెప్పి చెప్తున్నారు. కానీ మూసీ ప్రాజెక్టు జిల్లాలో ఈరోజు పెద్ద ఎత్తున ఆధునీకరణ చేయాల్సిన అవసరం ఉంది ఈ ప్రాజెక్టు. ఇప్పుడు నాలుగు పాయింట్ ఆరు టీఎంసీల నిల్వ ఉన్నటువంటి మూసీ ప్రాజెక్టు ఇది పంతొమ్మిది వందల అరవై మూడులో ఎప్పుడో డిజైన్ చేశారు. ఈరోజు సిల్ట్ దాంట్లో పేరుకపోయింది. ఇప్పుడు రెండు టీఎంసీల కంటే ఎక్కువ నీరు ఉండటం లేదు. ఇది ఆ ప్రాజెక్టు కూడా మూసీ డ్యాములు తూములన్నీ లేదా గేట్లన్నీ తుప్పుపట్టి అవి సరిగా వాటర్ నిల్వ లీకేజీలు ఉన్నాయి. ఏమైనా మూసీ ప్రాజెక్టు మీద కూడా ఆధునీకరణ చేయాలి, అక్కడ సిల్ట్ తీయాలి, ఈ మూసీ ప్రాజెక్టు ఆయకట్టు స్థిరీకరించాలి. దాని మీద కూడా ఒక లిఫ్ట్ ఏర్పాటు చేయాలి. అక్కడ కూడా అక్కడ కూడా బొప్పారంలో ఒక ఒక లిఫ్ట్ ఏర్పాటు చేయడానికి ఇంకా స్థిరీకరించడానికి అవకాశం ఉంది. సుమారు పది పన్నెండు గ్రామాలకు అవకాశం ఉందన్నది కూడా మా అది మా సర్వేలో తేలి. మరొకటి ఆధునీకరణ. ఈరోజు ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే హైదరాబాద్ టు మేము ఈరోజు మూసీని శుద్ధి చేస్తాం లేదా అక్కడ ఉన్నటువంటి కాలుష్యాన్ని నివారిస్తామని మంచిది, మేము స్వాగతిస్తున్నాం. కానీ నల్గొండ జిల్లాలో కూడా ఈ ఈ మూసీ ప్రాజెక్టును ఆధునీకరించడానికి మీరు ఏం చేయబోతున్నారు, మీరు ఏం చేస్తారు అని స్పష్టత లేదు. ఆధునీకరించడం హైదరాబాద్ ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ వరకే డిపిఆర్ఓ ఇస్తారా, మొత్తం నల్గొండ జిల్లా ప్రజలకు కూడా ఇస్తారా? ఒక జిల్లా ప్రజలకు కూడా స్పష్టత రావాలి. ఈరోజు దీని మీద ఆధారపడ్డటువంటి ధర్మారెడ్డి కాలువ, ఈరోజు పిల్లాపల్లి కాలువ పూర్తిగా లేదు. ఇది కూడా డిజైన్ చేంజ్ చేయాలి. ఈరోజు ఉన్న వాటర్ వాటర్ సోర్స్కు పెర దీని కాలువను మార్చి కొత్త డిజైన్ చేయాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా దీని మీద ఆధారపడ్డటువంటి ఆసిఫ్ నగర్ కాలువ కావచ్చు, చెరువులు కావచ్చు, చుట్టుపక్కల ఈరోజు పది పది మండలాలకు అవకాశం ఉంది. ఈ పది మండలాల్లో ఆయకట్టు స్థిరీకరించాలంటే, రైతాంగానికి ఒక భరోసా ఇవ్వాలంటే ఈ మూసి ఆయకట్టును కూడా పరిగణలోకి తీసుకొని దీనికి కూడా బడ్జెట్ కేటాయింపులు చేసి ఈ ప్రాజెక్టు కూడా సత్వరమే పూర్తి చేయాలి. అందరూ తెలుసు, ఆసిఫ్ నగర్ కాలువ కావచ్చు లేదా మూసీలో వస్తున్న సైడ్ కాలువల ద్వారా గుర్రపు టెక్ అనేది పెద్ద ఎత్తున మనుషులు నడుచుకుంటూ పోయే అవకాశం ఉంది. ఆ గుర్రపు టెక్ అనేది తీ తొలగించకుండా, దానికి నిధులు ఇవ్వకుండా ఈరోజు అవి పడవబడి ఉన్నాయి. మనుషులు పోలేనటువంటి పరిస్థితి, నీళ్లే పోలే, నీళ్లు పొర్లి కాలువలు తెగిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకని దీనితో పాటు తూములు, షట్టర్స్ రిపేర్ చేయబడ్డాయి. ఆ కాలువలు అనేటివి ఎప్పుడు కూడా ఎప్పుడో ఆనాడు నైజాం కా నవాబు కాలంలో తోవినటువంటి కాలువలు అవన్నీ పూడుకపోయినాయి. పూడికలు తీయాలి. దీనికి కూడా ఏం బడ్జెట్ ఇస్తారు? రైతాంగం అడుగుతున్నారు, చెరువులు నింపమని అడుగుతున్నారు, డిమాండ్ ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం అధికారులు ఏం పట్టించుకోవట్లేదు. దాని మీద కూడా ఒక స్పష్టత ఇచ్చి ఈరోజు మూసి ఆయకట్టును కూడా స్థిరీకరించాలని చెప్పేసి, కాలుష్యాన్ని నివారించాలని చెప్పి నల్గొండ జిల్లా ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని కూడా ప్రభుత్వం చెప్తుంది. దాన్ని నివారించడానికి ఏం చర్యలు తీసుకుంటున్నారో కూడా ప్రకటించాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. వీటితో పాటు ఈరోజు ఈ ఈ ప్రాజెక్టులే కాదు, ఈ నల్గొండ జిల్లాలో కూడా ఇప్పటి వరకు ప్రభుత్వం మరి నిధులు తీసుకురావాలి, అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేయాలంటే ఈరోజు మౌలికంగా ఇక్కడ రోడ్లు లేదా ఇతర బిల్డింగ్ పన్ బిల్డింగ్లు కావచ్చు, ఇతర ఇతర కార్యక్రమాలకు కూడా కావచ్చు, నిధులు తీసుకొచ్చి దీన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం జిల్లా ప్రజల మీద, జిల్లా ప్రజలకు న్యాయం చేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి మేము కోరుతున్నాం. ముఖ్యంగా ఇంకొక విషయం కూడా స్పష్టత ఇవ్వాలి ప్రభుత్వం. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పి చెప్తున్నది ప్రభుత్వం. సంవత్సరం నిన్నటికి పూర్తయింది పాలన. ఈ సంవత్సరం కాలంలో మీరందరూ కూడా మీ పరిపాలన సాగించడానికి మీరు తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా తీసుకొని ఇక్కడ జిల్లా ప్రజలకు కానీ రాష్ట్రంలో కానీ మీ పరిపాలన పట్ల ఏమి బయటకు వచ్చినాయో, ఏమి మీరు ఆరు గ్యారంటీలు వాగ్దానాలు చేశారు. ఈరోజు ఉచిత బస్సు తప్ప ఈరోజు కరెంటు కావచ్చు, గ్యాస్ కావచ్చు, సెవెంటీ పర్సెంట్ ఈ రెండు స్కీములు ఉన్నాయి, ఇంకా థర్టీ పర్సెంట్ పూర్తి కావాల్సిన అవసరం. అంతేకాదు రెండు వేల ఐదు వందలు మహిళలకు మహాలక్ష్మి పథకం ఇస్తున్నారు. రైతు భరోసా, ఈరోజు రైతు భరోసా జనవరిలో వేస్తామన్నారు. జనవరిలో వేయండి. రైతు భరోసాకు ఎదురు చూస్తున్నారు రైతాంగం. ఆల్రెడీ వ్యవసాయం ప్రారంభ పనులు ప్రారంభమైన, నాట్లు సీజన్ స్టార్ట్ అయింది. మీరు ప్రకటించినటువంటి రైతు భరోసా ఇమీడియట్లీ వేయాలని చెప్పేసి కోరుతున్నాం. రుణమాఫీ ఈ జిల్లాలో యాభై ఐదు శాతం మాత్రమే పూర్తయింది, మిగతా నలభై ఐదు శాతం రైతులకు ఇంకా మాఫీ కాలేదు. మరి ఇప్పుడు రైతు రుణమాఫీ విషయంలో ఈ ప్రభుత్వం స్పష్టత వేస్తాం వేస్తామని దాటవేస్తున్నది. ఇప్పుడు ఇప్పటిదాకా ఆందోళనలు, రైతాంగంలో వచ్చిన అసంతృప్తి, మేము ఈ పూర్తి కాలం పూర్తి చేస్తామని చెప్పేసి చెప్పిన ప్రకటనకు, డిమాండ్కు ఇప్పుడు కట్టుబడి ఉండాలని చెప్పేసి, దాన్ని కూడా రైతాంగాన్ని కూడా ఆదుకోవాలని చెప్పేసి, బ్యాంకు రుణాలను రీషెడ్యూల్ చేసి కొత్త రుణాలు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవి ఇవి ప్రధానంగా వీటితో పాటు ఇందిరమ్మ ఇండ్లు సర్వే చేస్తామని చెప్పేసి ఇప్పుడు నాలుగు లక్షల ముప్పై ఆరు వేల ఎనిమిది వందల అప్లికేషన్లు వచ్చాయి. ఈ దరఖాస్తుల్ని మీరు ఇంటింటికి వెళ్ళి సర్వే చేస్తామన్నారు. మేము డిమాండ్ ఏంటంటే ఇందిరమ్మ కమిటీలు వేశారు, ఈ కమిటీల ద్వారా సెలక్షన్ చేస్తారా? దీనికి సెలక్షన్ కమిటీ అధికారం ఇస్తున్నారా? లేదా గ్రామ సభల ద్వారా? సిపిఎం డిమాండ్ చేసింది ఏంటంటే ఏ గ్రామంలో అయినా అర్హులైనటువంటి డబల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇండ్లు కావాలన్నటువంటి వాళ్ళందరికీ ఈరోజు గ్రామ సభల ద్వారా ఎంపిక చేసి నిరుల అర్హులైనటువంటి పేదలకు ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దీనికి రాజకీయాలకు అతీతంగా జరగాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. కానీ రాజకీయాలను కూడా కలగాపులగం చేసి మళ్ళీ అధికార పార్టీ కార్యకర్తలకే ఇండ్లు ఇస్తుంటే ఊరుకునేది లేదు, ప్రజలు తిరుగుబాటు చేస్తారు. అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ మేము ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేసే దాంట్లో న్యాయం ఉంది. అట్లాగే ఈరోజు వాళ్ళ ప్రభుత్వం ఒక ప్రకటన చేస్తూ ఉంది, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, కానీ ముందు భూమి ఉన్న వాళ్ళకే ఇస్తాం, ఫస్ట్ ఫేజ్లో భూమి ఉన్న వాళ్ళకి ఇస్తామని చెప్తున్నది. ఈరోజు భూమి ఎంతమందికి ఉంది? మీ సర్వే ఆధారంగా బయటకు వస్తాయి లెక్కలు. మీరు రెండో రెండో ఫేజ్లో భూమి లేని వాళ్ళకి ఇస్తారు, భూమి కొనుగోలు చేయాలి, కొనుగోలు చేసి మీరు ఇందిరమ్మ ఇండ్లు కట్టియాలి. ఆ స్కీమును ఎప్పటి వరకు టార్గెట్ రీచ్ అవుతారు? మీరు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఇండ్లు ఇస్తా అన్నారు, ఎప్పటి వరకు పూర్తి చేస్తారు?
మీరన్న లక్ష్యం ఈ ఈ టార్గెట్ వన్ ఇయర్లోనా, టూ ఇయర్స్లోనా, లేదా మొత్తం మూడేళ్ళు చేస్తారా, నాలుగేళ్ళు చేస్తారా అనేది కూడా ఒక స్పష్టత చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఈరోజు ఇంకా ఈ స్కీములతో పాటు ఇంకా అనేక గ్యారంటీలు కూడా ఇచ్చారు. ఈ గ్యారంటీలన్నింటిలో కూడా దళితులు, గిరిజనులు, మైనార్టీల సంక్షేమ పథకాల మీద కూడా వాళ్ళు ఖర్చు చేస్తామన్నారు. ఈరోజు దళిత బంధు పోయినట్ట, లేదా పేదలకి రేషన్ కార్డు మరి అందరికీ అందరికీ వస్తున్నట్ట, లేకపోతే ఈరోజు ఇంకా ఎస్సీ ఎస్టీ బీసీ వల్ల కార్పొరేషన్ల నిధులు ఏం తీసుకొచ్చి ఖర్చు చేస్తారా, ఒక స్పష్టత లేదు. ఇప్పుడు రాష్ట్రంలో మేము అప్పులలో ఉన్నామంటున్నారు. ఇప్పుడు శాసనసభ ద్వారా ప్రకటించమని అంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఈ శాసనసభ ద్వారా మీరు ఏం చేయబోతున్నారో చెప్పమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంతేకాదు, నల్గొండ జిల్లాలో ఈరోజు మన జిల్లా రాష్ట్రంలో కూడా ఈరోజు విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ సమస్యలు ఇంతవరకు పే చేయలే. గత బకాయిలు ఉన్నాయి, ఇంకా పెండింగ్లో ఉన్నాయి, అవన్నీ కూడా ఫీ ఫీజులు రియంబర్స్మెంట్ ఏమని కోరుతున్నాం. విద్యార్థులు చదువులకు దూరమయ్యే పరిస్థితి వచ్చింది. అంతేకాదు, ఈరోజు హాస్టళ్ళు, గురుకులాలలో కూడా ఈరోజు సరి అయిన పౌష్టి ఆహారం ఇవ్వకపోవడం వల్ల, కల్తీ జరగడం వల్ల ఈరోజు అస్త అస్వస్థత కావచ్చు, జ్వరాలు కావచ్చు, లేదా ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఈరోజు ఎలుకలు లేదా చెత్త చెదారం అంతా కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి వచ్చింది. ప్రశాంతమైన అంటే ఒక ఆహ్లాదకరమైన వాతావరణం హాస్టల్లో, గురుకులాల్లో సరిగా లేదు, సరైన సౌకర్యాలు లేవు, వసతులు లేవు. వీటి మీద మీ పాలనలో ఏం చర్యలు తీసుకుంటున్నారు? ఈరోజు కాంట్రాక్టర్లు సప్లై చేస్తున్నటువంటి గుడ్లు, కూరగాయలు ఈరోజు కులిపోయినవి సప్లై చేస్తున్నారు. మీరు టీచర్ల మీద లేదా ఇక్కడ చిరుద్యోగుల మీద, మధ్యాహ్న భోజనం వాళ్ళ వండే వాళ్ళ మీద మీ ప్రతాపం చూపిస్తున్నారు. కానీ కాంట్రాక్టర్ల మీద మీరు చర్యలు తీసుకోండి. అట్లాంటి వాళ్ళ మీద ఎంతమంది మీద కేసులు నమోదు చేశారు? మీ విద్యార్థుల ప్రాణాలకు రక్షణ కల్పించే ఒక భరోసా ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ స్పష్టతలు చెప్పలేదు. చనిపోయిన ఏం లేదు, అస్వస్థకు గురైన ఏం లేదు, విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన పడ్డా పర్వాలేదు, మాకేం సంబంధం లేదు, ఇవన్నీ చిన్న చిన్నవి అని చెప్పేసి వదిలేస్తున్నారా? ఇవన్నీ కూడా వదిలేయడానికి వీల్లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. వీటన్నిటితో పాటు ఈరోజు వాళ్ళ సొంత హాస్టళ్లకు, గురుకులాలకు సొంత బిల్డింగులు ఇవ్వాలి, వాటి కూడా సౌకర్యాలు మెరుగుపరచాలి. మీరు ఈరోజు మెను ఛార్జీలు పెంచారు, పెంచిన దానికి అర్థమేముంది? మీరు సౌకర్యాలు చూడకుండా, వసతులు ఇవ్వకుండా, అక్కడ సరైనటువంటి పౌష్టికారం ఇవ్వకపోతే మెను ఛార్జీలు పెంచడం మేము పెంచామని చేతులు ఎత్తేస్తే ఉపయోగం లేదు. వాటి పాలనలో అవి కూడా మార్పు ఉండాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ముఖ్యంగా ఈ వీటన్నిటితో పాటు ఈరోజు ఈ ప్రభుత్వం ఏడో ఏడో పాల ఏడో గ్యారంటీ కూడా ఇచ్చింది, ప్రజాపాలన గురించి ఇచ్చింది. మేము ప్రజాపాలన మేము స్వేచ్ఛ స్వేచ్ఛాయుతంగా మేము ప్రజలందరికీ అందుబాటులో ఉంటాం, దగ్గరగా ఉంటాం అని చెప్తున్నారు. ఈ ప్రజాపాలనలో మేము చూసాం, నిన్న మొన్న మీరు చూస్తున్నారు, ఈ రోజు కూడా చూశారు. ఆశాలు కనీస వేతనాలు కావాలి, పర్మనెంట్ కావాలని చెప్పేసి అడిగితే ఈరోజు అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తున్నారు. రాత్రింబవలు తీసుకొచ్చి ఇళ్లకెళ్ళి తీసుకొచ్చి మీరు అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లో పెడుతున్నారు. లేదా ఏదైనా ఆందోళన చేయాలంటే అరెస్టులు చేస్తున్నారు. ముఖ్యమంత్రి వచ్చిందంటే అరెస్టు చేస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం లాగానే మీరు పోలీసులతోటి రాజ్యం నడపాలని చెప్పేసి చూస్తున్న దానికి ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారు కూడా పెద్ద తేడా లేదు. అందుకనే ఒకవైపున ప్రజాపాలన అని చెప్పేసి స్వేచ్ఛాయుతంగా మేము మేము అవకాశం ఇస్తున్నాం అని చెప్పేసి ప్రజలు స్వేచ్ఛగా చెప్పొచ్చు అని చెప్పేసి చెప్పుతూనే ఇటువంటి అరెస్టులేంది, కేసులేంది, కోర్టులు కోర్టుల చుట్టూ తిప్పడం ఏంది? మీ పాలన ఎటువైపు వెళ్తుంది? మీ పాలన ప్రజలకు అనుకూలంగా లేదు అనేది వస్తున్నటువంటి వన్ ఇయర్లో మనకు కనపడుతున్నటువంటి సత్యం. అందుకని ఈ పాలన పట్ల మేము సిపిఎం పార్టీగా చెప్తుంది ఏంటంటే, మీరు చెప్పిన మాటకు భిన్నంగా వ్యవహరిస్తున్నారు, ఇది సరి అయిన పద్ధతి కాదు, ఈ పోకడలు మానుకోవాలి, ప్రజలకు మరింత స్వేచ్ఛనియాలి. ప్రజా సంఘాలు అడుగుతున్నాయి ఈరోజు వాళ్ళ హక్కులు, పౌరులకు ఉండేబడి హక్కులు, కార్మికుల హక్కులు, లేదా ఇది రైతాంగం హక్కులు, ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ కులాలకు సంబంధించిన హక్కులు అడుగుతున్నారు. వాటికి ఓపికగా సమాధానం చెప్పాలి. మీరు ఏం చేస్తారో చెప్పాలి. మీకు అత్యధిక మెజార్టీ ఇచ్చి ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి ఈ జిల్లాలో రాష్ట్రంలో ఇచ్చారు. మరి ఇచ్చిన మెజార్టీని మీరు కాపాడుకోకుండానే మేము ఇది చేస్తాం అది చేస్తాం అని అంటే ప్రజలలో ముందుకు తీవ్రంగా అసంతృప్తి వస్తే, తిరుగుబాట్లు వస్తాయని చెప్పేసి కోరుతున్నాం. అంతేకాదు, ఈ ప్రజాపాలనలో కూడా ఈ ప్రభుత్వం వ్యవహరించిన తీరులో ఈరోజు అన్నీ కూడా సరి అయినటువంటి వేదికలు ఇచ్చిన స్కీములు, గ్యారంటీలు అమలుకు పూనుకోవడంలో మా ప్రజా ఉద్యమాలు కూడా తీవ్రతరం అవుతాయి. మా మహాసభలో నిర్ణయించుకున్నాం, ప్రజా ఉద్యమాల్ని ఏ జిల్లాలో ప్రజలకు అన్యాయం చేస్తే ఊరుకునేది లేదు. ప్రజా ఉద్యమాల్ని, పోరాటాలని తీవ్రతరం చేస్తాం. రాబోయే కాలంలో ప్రజా ఉద్యమాలకు నడుం బిగిస్తాం. అన్యాయం జరిగినా ప్రశ్నిస్తాం. ఎక్కడికక్కడ ఈ ప్రభుత్వ పట్ల, అధికారుల పట్ల ఏ ఏ చిన్న లూపోల్స్ బయటకు వచ్చినా వాటి పట్ల మేము కఠినంగా వ్యవహరిస్తాం. ఇప్పటికే మేము చెప్తున్నాం, కొంతమంది అధికారులు, కొంతమంది పోలీసు అధికారులు కొంతమందికి జేబు సంస్థగా పనిచేస్తున్నారు. ఇది ఉంటే సరిపోదు. మేము విధాన ప్రకారంగా పౌరులకు ఉండబడే హక్కుల ప్రకారంగా వాళ్ళకి ఇవ్వండి, మీ పరిపాలనలో అందించండి, అధికారాలని దుర్వినియోగం చేయొద్దు, కొందరికి ఒత్తాసు పలకొద్దు. మేము కూడా అధికారులు అట్లా చేస్తే కఠినంగా వ్యవహరించాల్సిన పరిస్థితి వస్తుంది. ఊరుకునేది లేదు. విధానము పద్ధతి అని చెప్తున్నటువంటి ప్రభుత్వమే వాళ్ళకు అనుకూలంగా అధికారులను మార్చుకొని తమ పాలనలో మేము చేసిందే వినాలే తప్ప మీరు చేసి మీరు అడగొద్దని చెప్పేసే పద్ధతిలో ఉంటే ఊరుకునేది లేదు. ఇవన్నీ కూడా ప్రజల తరపున నిలబడటానికి సిపిఎం మేము నిర్ణయాలు తీసుకున్నాం. అందుకని ఈ ఈ తీర్మానాలు ప్రాజెక్టులే కాదు, జిల్లా సమగ్రాభివృద్ధికి సస్యశ్యామలం చేయడానికి నిధులు తీసుకొచ్చి ఖర్చు చేసే విధంగా ఉండాలి. ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మిగతా ఎమ్మెల్యేలందరూ కూడా కాంగ్రెస్ ఒకటి తప్ప ఉమ్మడి జిల్లాలో గెలిపించారు. మీరు ఈరోజు ఒక ప్రాజెక్టుల మినిస్టర్ మన దగ్గర ఉన్నాడు, రోడ్డు భవనాల శాఖ మంత్రి మన దగ్గర ఉన్నాడు. ఈ ఇద్దరు మంత్రులు కూడా ఈ జిల్లాను అభివృద్ధి చేయడంలో, నిధులు తీసుకొచ్చి ఖర్చు చేయడంలో చిత్తశుద్ధితో పనిచేయాలి. నిర్మాణాత్మకంగా సిపిఎం కమ్యూనిస్టులుగా సహకారం అనేది అందిస్తాం. కానీ మీరు ఎక్కడ కూడా అందించకుండా ఇంకా ఎలాంటి మాటలు చెప్పినా ఉపయోగం లేదు. ఆ రకంగా ఈ జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులు, చిన్ననీటి వనరులు, మూసి వీటి మీద సత్వరమే ఈ నిధులు తీసుకొచ్చే విధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యవహరించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇక్కడ జిల్లాలో రోడ్లు భవనాల శాఖ మంత్రి కూడా చాలా మారుమూల ప్రాంతాల నుంచి మండల కేంద్రానికి డబల్ రోడ్డు చేసే విధంగా చర్యలు తీసుకునే విధంగా వారు అందిస్తారు, అందిస్తామని ఆశిస్తున్నాం. వీటితో పాటు ఈరోజు డ్రింకింగ్ వాటర్కి దగ్గరగా ఉన్నటువంటి చందనపల్లి ఈరోజు డంపింగ్ యార్డ్ ఉంది అక్కడ. ఈ డంపింగ్ యార్డ్ గతంలో వేరే దగ్గర పెట్టాలని చెప్పేసి అన్నా అక్కడే పెట్టారు. ఈ డంపింగ్ యార్డ్లో ఈరోజు కుళ్ళినటువంటి కూరగాయలు వేస్తున్నారు, ఈరోజు పశువు చనిపోతే అక్కడే వేస్తున్నారు, జంతువులన్నీ చనిపోయిన అక్కడ కబేరాలలో వేస్తున్నారు. ఇది డ్రింకింగ్ వాటర్ పక్కగా ఉంది. ఇవన్నీ కూడా అటు పొల్లి ఉదయ సముద్రంలోకి వెళ్తే ఈరోజు వాటర్ అంతా కూడా విషతుల్యమయ్యే అవకాశం ఉంది. ఇది సరైనది కాదు. ఆ డంపింగ్ యార్డ్ను కూడా మార్చాలని చెప్పేసి మేము కోరుతున్నాం. మిర్యాలగూడ పట్టణంలో కూడా టౌన్ దగ్గరలో ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ ఉంది, దాన్ని కూడా మార్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. దీనికి కూడా సరైన విధంగా స్థలాలు ఎంపిక చేసి వివాదాస్పదం కాకుండా డంపింగ్ యార్డులు నిర్మించే విధంగా అధికారులు, ప్రభుత్వం, మంత్రులు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము ఈ డిమాండ్ చేస్తూ కొన్ని ఈ తీర్మానాలన్నిటి మీద రాబోయే కాలంలో మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి అభివృద్ధి కోసం కార్యక్రమాలు తీసుకుంటామని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తుంది. సాగర్ ఎడమ కాలువ మీద లిఫ్టులు నలభై ఐదు లిఫ్టులు ఇప్పుడు రిపేర్ ఉన్నాయి. ఈ లిఫ్టులు ఈ లిఫ్టులను ప్రభుత్వమే నేరుగా బాధ్యత వహించాలి, రిపేర్ చేయించాలి, ప్రభుత్వమే నేరుగా బాధ్యత వహించాలి. కొత్త లిఫ్టులు మంజూరైనాయి, అవి పూర్తి చేయాలి. లిఫ్టుల మీద సేద్యం చేయబడుతున్నటువంటి రైతాంగానికి కూడా ఒక భరోసా ఇవ్వాలి. ఈ లిఫ్టుల మరమ్మతులకు, జీతభత్యాలకు కూడా డబ్బు లేదు, అవి రిపేర్ చేయడానికి కూడా డబ్బు లేదంటున్నారు, అవి రైతులకు వదిలేశారు. అట్లా కాకుండా ప్రభుత్వమే నేరుగా బాధ్యత వహించి లిఫ్టులు కూడా పూర్తి చేసి ఈ రైతాంగాన్ని కూడా ఆదుకోవాలని చెప్పేసి ఈ ముఖ్యమైన దాంట్లో ఎడ ఎడమ కాలువలో ఉన్నటువంటి లిఫ్టుల బాగోగులు కూడా ప్రభుత్వమే చూడాలని చెప్పేసి కోరుతున్నాం.